హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. దేశంలో సంస్కరణలు చేయటం మోదీ గారికే సాధ్యం అనడంలో ఎలాంటి సందేహం లేదు. కొంతమంది ఏమంటారంటే, మూడోసారి గెలిచినప్పుడు ఎందుకు, ఫస్ట్ గెలిచినప్పుడే చేయొచ్చుగా సంస్కరణలు, రెండు వేల పద్నాలుగులో ఎందుకు చేయలేదంటారు. నేనేమంటానంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే చేయొచ్చు కదా, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఎందుకు చేయలేదంట. అంటే దేశాన్ని ప్రగతి పదంలో నడిపించడానికి రెండు వేల పద్నాలుగు తర్వాతే కుదిరిందా అని అడుగుతా, BJP పార్టీ వచ్చిన తర్వాతే జరుగుతుందా అని అడుగుతా, అంతకుముందు పరిపాలించినటువంటి వాళ్ళు ప్రధానులు కాదా అని అడుగుతా. దేశాన్ని అంతకంతకు వెనక్కి తీసుకుపోయిన వ్యక్తులు కూడా ఈరోజు దేశం ప్రగతి బాటలో నడుస్తుంటే ప్రశ్నిస్తున్నారు. కారణం అధికారం ప్రజలు ఇవ్వలేదు కాబట్టి, కారణం సంస్కరణలు వాళ్ళు చేయలేరు కాబట్టి, కారణం ప్రజల చేతికి ఫ్రీడమ్ ఇవ్వలేరు కాబట్టి. అధికారం మాత్రమే, ఓటేసే హక్కు మాత్రమే ప్రజల చేతిలో ఉంటుంది. ఎదురు తిరిగి అడిగే హక్కు ప్రజల చేతిలో ఉండదు. ఇంతకుముందు మనం చూసినటువంటి పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వం పాలించినప్పుడు అలానే ఉండేవి. ఏదేమైనా రెండు వేల పద్నాలుగు నుంచి కొంతవరకు మార్పు వచ్చింది. జనాలు సంక్షేమ పథకాల రూపంలోనైతేనే, ఉపాధి పొందడం విషయంలో అయితేనే, దేశాన్ని డెవలప్ చేసుకోవడం విషయంలో అయితేనే, నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది భారతదేశం ఆ విషయంలో కానీ, ఇలాంటి విషయాలు అన్నింటిలోనూ భారతదేశం ప్రపంచ దేశాలతో పోటీ పడుతుంది. దానికి కారణం మోదీ గారే అని చెప్పడంలో నేనైతే వెనకాడను. ఎవరు ఏమనుకున్నా. ఎందుకు బ్రో మోదీ గారి గురించే చెప్తావంటే, వేరే నాయకుడి గురించి చెప్పే అవకాశం నాకు రాలేదు. వేరే నాయకుడిని నేను చూడలేదు ఇట్లా పనిచేసినటువంటి వ్యక్తిని, దేశాన్ని తన ఇల్లుగా, ప్రజలే తన కుటుంబంగా భావించినటువంటి వ్యక్తిని నేను చూడలేదు. చరిత్రలో కూడా ఎక్కడ చదువుకోలేదు. గతంలో ఎక్కిన ప్రధానమంత్రులు ప్రజలను ఇబ్బంది పెట్టారని చదువుకున్నా, ఎమర్జెన్సీ విధించి దేశాన్ని చీకటిమయం చేశారని చదువుకున్నా, హిందువులకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసి హిందూ జాతి పెరగకుండా నాశనం చేశారు అని చదువుకున్నా. గొప్ప దేశ నాయకుల చరిత్రని కనుమరుగు చేసి దేశద్రోహుల చరిత్రని పిల్లల పుస్తకాల్లో యాడ్ చేశారని చదువుకున్నా. ఇలాంటి ఎన్నో విషయాలు నేను చదువుకున్నా. కానీ మోదీ గారి గురించి చూస్తున్నా నేరుగా. సో అందుకోసమే నేను మోదీ గారి గురించి చెప్తున్నా. మోదీ గారు చేసినటువంటి ఈ రెవల్యూషనరీ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేరే వాళ్ళ వల్ల కాదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎలాంటి క్రిటికల్ పొజిషన్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశారో మనందరికీ తెలుసు. అది ఎంత డేంజరస్ ఆర్టికలో అందరికీ తెలుసు. దేశంలోనే మరో దేశం, ఒకే దేశానికి ఇద్దరు పిఎంలాగా అలాంటి ప్రత్యేక హక్కులు కలిగినటువంటి రాష్ట్రాన్ని రద్దు చేయడం అంటే సాధారణమైన విషయం కాదు. అలాగే GST GST గురించి నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు.
గత టూ డేస్ నుంచి సోషల్ మీడియా మొత్తం ఇదే ఉంది, శాటిలైట్ మీడియాలో కూడా ఇదే ఉంది. కానీ మనం మాట్లాడుకోవాల్సిన సందర్భాలు వచ్చినాయి కాబట్టి మాట్లాడుకుందాం. గతంలో GST లు ట్యాక్సులు లేని టైంలో విచ్చలవిడితనంగా ఉండేది. పదమూడు రకాల స్టేట్ ట్యాక్సులు, పదిహేడు రకాల సెంట్రల్ ట్యాక్సులు ఉండేవి. ప్రజలు, వ్యాపారస్తులు పన్ను భారంతో అల్లాడిపోయేవారు. వ్యాపారం చేస్తే ట్యాక్స్ కట్టడానికే సరిపోవట్లేదని వ్యాపారస్తులు మాట్లాడుకునే పరిస్థితి. వస్తువు ఒక్కో చోట ఒక్కో రకంగా అమ్మేవారు. వినియోగదారులు నష్టపోయి గగ్గోలు పెట్టుకునేవాళ్ళు. వినియోగదారీ చట్టాలు కూడా అంత బలంగా లేనటువంటి రోజులు అవి. వాటన్నిటిని వృద్ధిలోకి తెచ్చి అన్ని వస్తువులు వినియోగదారుడికి అర్థమయ్యే రీతిలో అమ్మాలని చెప్పి ఒకే వస్తువు అన్ని రాష్ట్రాల్లో ఒకే రేటుకు దొరికేలాగా చేశారు. అంతకుముందు ఒక్కో స్టేట్లో ఒక్కో రకంగా ఉండేవి రేట్లు, అది ఒకే వస్తువుకి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆ GST తెచ్చిన ఎనిమిది సంవత్సరాల తర్వాత నిన్న చేసినటువంటి సంస్కరణలు చరిత్రలో నిలిచిపోతాయి. పేద మధ్యతరగతి సామాన్య కుటుంబాల వాళ్ళు కూడా కోరుకున్న ప్రతి వస్తువు కొనుక్కోవాలనే ఉద్దేశంతో GST ని తగ్గించి నాలుగు స్లాబులుగా ఉన్నటువంటి GST రెండు స్లాబులు చేశారు. ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్నటువంటి వస్తువుల మీద పద్దెనిమిది పర్సెంట్ చేశారు. పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి వస్తువుల మీద ఐదు పర్సెంట్ చేశారు. ఏదేమైనా ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఉండేలాగా పన్ను భారం పడి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇలాంటి సంస్కరణలు చేశారు. అయితే మోదీ చేసినటువంటి ఈ సంస్కరణలు సుమారు పదిహేను వందల పనికిరాని చట్టాలని తొలగించారు. వాటి వల్ల ఉపయోగం లేదు. అలా ఎన్నో చేశారు. వక్ఫ్ బోర్డు బిల్లులో సవరణలు చేశారు. అది సాధారణమైన విషయం. ఆ తర్వాత ఇంటర్నెట్ని దేశంలో అతి తక్కువ ధరకు అందిస్తున్నారు. గతంలో ఇంటర్నెట్ ఉన్న పరిస్థితులు కూడా లేవు. అంటే దేశం డెవలప్ అయింది కాబట్టి అందుకే ఇంటర్నెట్ వస్తుంది, అప్డేట్ అయ్యారు అందరూ, అన్ని దేశాలు అప్డేట్ అయ్యి మనం ఇంకా వెనకబడి ఉన్నామని చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే దశాబ్దాల తరబడి పేద దేశంగా ఉన్నటువంటి భారతదేశం ఒక్కసారి జపాన్ను అమెరికాను బీట్ చేయదు. రెండు వేల పద్నాలుగు నుంచి మార్పు వస్తుంది. ఆ మార్పు కంటిన్యూ అయితే త్వరలో మనం ఎదుగుతాం. అలాగే సంక్షేమ పథకాల రూపంలో కూడా జనాలకి చాలా మేలు చేశారు. అయితే ఇప్పుడు ఈ GST సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి చేస్తున్నటువంటి GST కౌన్సిల్ సమావేశం ఉంది కదా, పంజాబ్, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, కేరళ రాష్ట్రాలకు చెందినటువంటి నాయకులు ఈ సంస్కరణల్ని ఒప్పుకోలేదు. మాకు నష్టపరిహారం చెల్లించాల్సిందే ఇటువంటి చేస్తే అని ఒప్పుకోకపోతే BJP పార్టీ వాళ్ళు ఓటింగ్ విధానంతో వెళ్దామన్నారు. అయితే మళ్ళీ వాళ్ళు ఏమనుకున్నారో ఏమో వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకొని ఓటింగ్ విధానంతో వెళ్ళినా వాళ్ళే గెలుస్తారు, ఎందుకు వచ్చింది మనం హుందాతనంగా వ్యవహరించి అంగీకరిస్తే పోలా అని చెప్పి GST సంస్కరణల్ని అంగీకరించారు. ఎందుకు అసలు వాళ్ళు ఎందుకు వ్యతిరేకించారు అంటే GST సంస్కరణలు చేయడం వల్ల రాష్ట్రానికి ఆదాయం తగ్గుతుంది, రాష్ట్ర ఖజానాకి గండి పడుతుంది.
ఆ విషయం అందరికీ తెలుసు. కానీ GST సంస్కరణల వల్ల ఆదాయం పెరిగే అవకాశం వేరే మార్గం ద్వారా ఉంది. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో దాని గురించి మాట్లాడుకున్నాం. ఒక వస్తువుకు వంద రూపాయలు పెట్టి ఒకటే వస్తువు అమ్మే బదులు యాభై రూపాయలు పెట్టి నాలుగు వస్తువులు అమ్మితే దాని మీద వచ్చే ప్రాఫిట్ పది వస్తువుల మీద పది పదులు వంద వస్తుంది. ఒకే వస్తువు మీద వంద రూపాయలు తినాలని చూస్తే అది వ్యాపారానికి నష్టం. ప్రస్తుతం GST సంస్కరణలో అదే జరుగుతుంది. అయితే నేను ఇప్పుడు చెప్పినటువంటి రాష్ట్రాల వాళ్ళు వ్యతిరేకించారు కదా, తర్వాత వాళ్ళలో వాళ్ళే అనుకొని అంగీకరించారు. ఆ GST సంస్కరణల్ని నిర్మలా సీతారామన్ గారు రిలీజ్ చేయడం జరిగింది. ఇట్లా అనేక రకాలైనటువంటి సంస్కరణలు చేశారు. ఇలాంటి సంస్కరణలు మోదీతోనే సాధ్యం. గతంలో దేశానికి ఉపయోగపడే పనులు చేసినటువంటి ప్రధానమంత్రుల్ని నేను చూడలేదని చెప్పాను. బహుశా ఎవరైనా ఒకవేళ బాగా దేశభక్తి ఉన్న వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రధానమంత్రి అయ్యి దేశానికి సేవ చేద్దామని ప్రయత్నించిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గుప్పెట్లో ఉండడం వల్ల ఇందిరాగాంధీ గారు, సోనియా గాంధీను వీళ్ళు కంట్రోల్ చేసేవాళ్ళు. Andhra Pradesh ని కన్నెత్తైనా చూసిన సందర్భాలు లేవు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతంలో. ఇప్పుడు Andhra Pradesh కి ఒక స్పెషల్ కేటగిరీ ఇచ్చారని చెప్పడంలో సందేహం లేదు. వాస్తవంగా Andhra Pradesh కి కేంద్రం నుంచి కొంత నిధులు వస్తున్నాయి, అన్ని విధాలుగా సపోర్ట్ ఉంది Andhra Pradesh కి. అయితే ఏదేమైనా GST సంస్కరణలు చేయడం అనేది దేశంలో శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. దీపావళి పండుగ కంటే ముందే కేంద్ర ప్రభుత్వం ప్రజలకి పండుగ గిఫ్ట్ ఇచ్చింది. ఆ GST సంస్కరణలో GST తగ్గి రేట్లు తగ్గిన వస్తువుల గురించి మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో కూడా అదే చెప్పి నేను మీకు బోరు కొట్టించదలుచుకోవాలి. ఏదేమైనా GST సంస్కరణలు చేయడం, వస్తువుల రేట్లు తగ్గడం, స్లాబులు నాలుగు స్లాబులుగా ఉన్నదాన్ని రెండు స్లాబులుగా మార్చడం మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మీ ఆలోచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.